హాయ్ ఎవ్రీవన్, నా పేరు Kalesha. I'm wellness coach and fitness trainer. ఈరోజు మనం GutHealth గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏ చిన్న సిచ్యువేషన్లో అయినా సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఏ ఫుడ్ అయినా తీసుకున్నా, వాళ్ళకి నచ్చిన ఫుడ్ అయినా తీసుకుంటే వెంటనే గ్యాస్ ట్రబుల్ రావటం, లేకపోతే తిన్న తర్వాత మోషన్ అవ్వటం, కొంతమందికి విపరీతంగా పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఇది GutHealth కింద వస్తుందన్నమాట. సో జీర్ణ వ్యవస్థ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏదైనా రావచ్చు. దాని గురించే మనం ప్రతిదీ వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఈ పొట్ట అనేది ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే డైజెస్టివ్ హెల్త్తో బాధపడుతున్నారో వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు రోజు మొత్తంలో తీసుకునే ఆహారంలో ఫైబర్ అనేది చాలా తక్కువగా తీసుకోవటం. ఫైబర్ అంటే పీచు పదార్థం అంటాం. ఈ పీచు పదార్థం అనేది మన డైట్లో రోజు తినే ఆహారంలో ముప్పై నుండి నలభై గ్రాముల చొప్పున ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ ఈ ఫైబర్ అనేది తీసుకోకపోతే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్లో వన్ ఆఫ్ the main రీజన్గా మారుతుందన్నమాట. ఎప్పుడైతే మీరు ఫైబర్ అనేది టైం టు టైం తీసుకుంటున్నారో, మీరు ముప్పై నుండి నలభై గ్రాములు తీసుకున్నట్లయితే మీ బాడీ లైట్గా ఉంటుంది, DigestiveHealth అనేది చాలా బాగుంటుంది. ఇక రెండో పాయింట్ వచ్చేసి మనం రోజు మొత్తంలో తగినంత నీరు తీసుకోవడం చాలా అవసరం. ఈ నీళ్ళ శాతం అనేది మనం తీసుకున్న ఆహారంలో న్యూట్రియంట్స్, పోషకాహారాలన్నిటిని కూడా ప్రతి అవయవానికి, ప్రతి కణానికి చేర్చడానికి నీళ్లు చాలా ఉపయోగపడతాయి. మన శరీరానికి సంబంధించిన నీరు శాతం ఎప్పుడైతే తగ్గుతుందో ఆటోమేటిక్గా GutHealth అనేది చాలా ఇబ్బందిలోకి వెళ్తుంది, జీర్ణ వ్యవస్థ పనితీరు అనేది తగ్గుతుందన్నమాట. అలాగే మీరు ఎప్పుడైతే మీ శరీరానికి తగ్గ, మీ బరువుకి తగ్గ వాటర్ ఎప్పుడైతే ఇస్తున్నారో జీర్ణ వ్యవస్థ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇక మూడో పాయింట్ వచ్చేసి నిద్ర. ఈ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. మన శరీరానికి సంబంధించిన వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ. ఈ ఇమ్యూనిటీ ఎప్పుడైతే తగ్గుతూ ఉంటుందో దానికి కారణం సరైన నిద్ర లేకపోవడం. డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇబ్బంది పడుతుంది. ఎవరైతే రాత్రిపూట ఎక్కువగా మేలుకొని మీరు ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద ఎక్కువగా ఉంటున్నారో వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది వర్క్ అనేది అవ్వదు. సో మీరు నిద్ర అనేది ఎయిట్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ అనేది మీరు మీ శరీరానికి ఇవ్వగలిగితే డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. ఇక చివరిగా ఎవరైతే వ్యాయామం పర్ఫెక్ట్గా చేస్తున్నారో వాళ్ళు మీ డైట్లో ఫైబర్ అనేది పర్ఫెక్ట్గా యాడ్ చేసుకోగలిగితే మన డైజెస్టివ్కు సంబంధించిన ప్రోబయోటిక్స్ అండ్ గుడ్ బ్యాక్టీరియా అనేది మంచిగా ఫామ్ అవడానికి సపోర్ట్ చేస్తుంది. సో గైస్, ఇది గట్ హెల్త్కి సంబంధించింది. ఈ చిన్న మార్పులు అనేది మీరు చేయగలిగితే చాలా వరకు మీ గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్స్ కానీ, లేకపోతే కొంతమందికి కడుపు ఉబ్బరంగా అనిపించడం, ఏదైనా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం అనేది కొంతవరకు ఆపడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒకటి రెండు రోజుల్లో జరగదు. మీరు కాలక్రమేణా ఒక ఇరవై ఒక్క రోజులు కానీ సుమారుగా ఒక తొంభై రోజులు కానీ పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే మీరు ఈజీగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్లో కంటెంట్ మీకు సపోర్ట్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్స్ అందరికి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.